రామవరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ.
ఆ సందలేక పోను.
ఓకే, వేసేసండి.
ఇద్దరు ఉండాలి కదా.
శ్రీరామ్ ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై జై రామ్ ఓం శ్రీరామ్ జై రామ్ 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 జై జై రామ్ ఓం రామ్ జై రామ్ జై జై రామ్ ఓం శ్రీరామ్ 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 జై రామ్ జై జై రామ్ ఓం.
మీ పేరు అందులో నమోదు చేసుకుంటే ఏ వారం ఎక్కడ జరుగుతుందనేది తెలుస్తుంది. ఇంకను ఆ రాముడి సేవలో పాల్గొనాలా, ప్రతి గృహంలో జరగాలనేది సంకల్పం కాబట్టి ఎవరైనా మీ గృహాలలో జరిపించుకోవాలని అనుకుంటే మీ పేరు నమోదు చేసుకోండి. ఏ వారం వస్తుంది అనేది వాళ్ళకి ముందుగానే మేము తెలియజేయడం జరుగుతుంది. ప్రతి గృహంలోనూ జరగాల, ప్రతి ఇల్లు ఈ రాముడి ఒక్కసారి మనం ఈ వేవ్స్, పాజిటివ్ వేవ్స్ అనేటివి ఎట్లా ఉంటాయంటే మనకి పెద్దలు తెలియజేసిన విధం ఏంటంటే విష్ణు సహస్రనామాలు చదివేకి చేత కాని వాళ్ళు, వీలు కాని వాళ్ళు, ఈ కలియుగంలో అంత సమయం వెచ్చించలేని వాళ్ళ కోసం శ్రీరామ రామ రామేతి రమే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధర్మవరంలో శ్రీరామదండు కార్యక్రమం ఈ వారం ఇరవై ఏడవ వారం.
అశ్వత్థనారాయణ వారి గృహం నందు దిగ్విజయంగా ఆ రాముల వారు చేయించుకోవడం జరిగింది. ఈ రామనామ సంకీర్తన శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని మూడు సార్లు పలికిన ఎడల విష్ణు సహస్రనామంతో సమానమని చెప్పేసి మనకి పెద్దలు మనకి తెలియజేయడం జరిగింది. ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని చదవలేక, చదువు రాక, తెలియక చదవలేకపోయిన వాళ్ళకు కూడా ఇదొక సువర్ణ అవకాశంగా మనకి పెద్దలు ఈ సంకల్పం చేసినారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హిందూ జాతి యావత్తు ఈ యొక్క రామనామ సంకీర్తనలో పాల్గొని ఆ శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదాలు పొందాలని చెప్పేసి దేశమంతా కూడా హైందవుల ఐక్యతకు, హైందవులకి కావలసినటువంటి సదుపాయాలన్నీ సమకూరాలని చెప్పేసి, హైందవ జాతి సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఒక సంకల్పంతోనే ఈ రామనామ సంకీర్తన అనే కార్యక్రమాన్ని ధర్మవరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా ధర్మవరం ఒక్కటే కాదు యావత్తు కూడా అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశం కాబట్టి ప్రతి ఒక్కరూ విజయవంతంగా ఈ రాముల సేవలో పాల్గొనాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంకొక చిన్న విషయం, ధర్మవరం గృహంలో అయినా సరే ఈ కార్యక్రమాన్ని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. శ్రీరామదండు అనే పేరుతో ఈ కార్యక్రమం మొదలైంది. ఈ కార్యక్రమంలో పాల్గొన అనేవాళ్ళు శ్రీరామదండు యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి. మీ ఇంట్లో రామనామ సంకీర్తన జరగాలంటే కూడా మాకు తెలియజేస్తే మేము వచ్చి అక్కడ ఈ రామ సేవలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరీ మరీ హైందవ జాతిని అంతటినీ కూడా వేడుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉన్నటువంటి యాభై మంది హిందూ సోదరులందరికీ కూడా మాకు మీకు ధన్యవాదం తెలుపుకుంటాము. ఈ శ్రీరామదండు కార్యక్రమంలో ప్రతి భక్తుడు పాల్గొని ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ రామదండు కార్యక్రమాన్ని ధర్మవరంలో విస్తృతంగా జరిపించుకోవాలని ప్రతి గృహంలోనూ మేము చేయడానికి సంకల్పం చేసుకున్నాం. కాబట్టి ప్రతి గృహంలోనూ మీరు చేసుకొని ఈ రామదండులో పాల్గొని ధర్మవరంలో సుభిక్షంగా ఉండాలని మా యొక్క ఆశ, కోరిక. కాబట్టి యావన్ మందికి మేము శ్రీరాముని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్.